యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మరి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఉండే బాధ ఎంత అంత కాదు, అటెండెంట్స్కి మరింత బాధ ఉంటుంది. ఆర్థికంగా మరి డబ్బు సహాయం లేనప్పుడు ఇంకా మరింత బాధ మరి క్షోభ కలుగుతుంది. మరి అటువంటి వారిని దేవుడు ఎంత మాత్రం అలక్ష్యం చేయడు. ఎందుకంటే విరిగి నలిగిన హృదయం గల వారిని దేవుడు అలక్ష్యం చేయడు అని దేవుని వాక్యం ఉంటుంది. అలక్ష్యము అంటే వాడిని ఎటువంటి ఏ విధం చేతన వాళ్ళని మరి దృష్టి పెట్టకుండా ఉండకపోవటం అనేది ఉండదు, దృష్టి పెడతాడని అర్థం. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, ఆయన మరి ప్రతి ఒక్కరి బాధని మరి ఆయన దృష్టి పెట్టి చూస్తూ ఉంటాడు. మరి కొంతమంది బిల్లులు కట్టలేక వారు ప్రతి దినము కొన్ని వేల రూపాయలు బిల్లు కట్టమంటూ ఉంటారు. కొంతమంది ఐసీయూలో ఉంటారు. ఇటువంటి వాళ్ళందరికీ దేవుడు మంచి ఆదరణ, దేవుడు మాత్రమే వాళ్ళకి దిక్కు అంటాడు. ప్రార్థన చేస్తే కనుక దేవుడు ఆయన యొక్క ద్వారాలు తెరుస్తాడు. అవసరమైతే హాస్పిటల్ మీరు వెళ్ళిన హాస్పిటల్ డబ్బులు తినే హాస్పిటల్ అయితే కనుక దేవుడు హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్కి లేకపోతే ఏదో ఒక రకంగా దేవుడు సహాయపడి మరి ప్రాణాలను కాపాడే ప్రయత్నాలు దేవుడైతే మీ గురించి చేస్తాడు. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, మరి హాస్పిటల్ బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో దేవుని వైపు చూడండి, దేవుని అడగండి, ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడు ఆయన యొక్క ద్వారాలు తెరిచి మీకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే నా విషయంలో కూడా ఒక సమయంలో మా నాన్నగారికి హాస్పిటల్లో పెట్టినప్పుడు మరి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అయింది. అయితే దేవుడు ఆయన యొక్క మరి ఆయన యొక్క ధననిధి నుంచి దేవుడు మాకు మాకు ఆ సమయంలో అనుగ్రహించడం బట్టి మేము ముందుకు సాగాం. అయితే ఒక విషయం ఏంటంటే ప్రాణాన్ని అయితే డాక్టర్లు కాపాడలేకపోయారు. ఏది ఏమైపోయినా ఏది ఏది ఏమైనా సరే ఆ యొక్క అటువంటి ఆర్థిక క్షోభలో దేవుడు మాకు సహాయం దయచేశాడు కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్పగలుగుతున్నాను. దేవుడు మీకు ఏదో ఒక రీతిలో ద్వారం తెరిచి మీకు సహాయపడతాడు. ప్రతి ఒక్క దేవుని మీద విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి, ప్రార్థన చేయండి. ఆయన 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 మీకు గొప్ప అద్భుత కార్యాలు చేయక మానడు. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, ఐసీలో ఉన్న ఎవరైనా సరే కొన్నిసార్లు దేవుడు ఐసీలో ఉన్న వాళ్ళని కూడా మరి దేవుడు బయటకు తీసుకొస్తాడు. శక్తివంతుడు, సమర్థుడు. వాళ్ళని ఐసీలో కూడా దేవుడు బయటకు తీసుకొస్తాడు, వాళ్ళని కాపాడి భద్రపరుస్తాడు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.